నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా రామదుర్గం గ్రామానికి చెందిన ఆనంద్ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ను దాఖలు చేశారు. ఆయన మీడియా ద్వారా తెలిపిన వివరాల ప్రకారం సోమవారం తనకు కేటాయించిన గుర్తును తెలపమని ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లగా అక్కడ ఉన్న అధికారులు నామినేషన్లు ఎక్కువగా ఉన్నాయంటూ ఈవీఎంలు రెండే ఉన్నందున నీవు బరిలో ఉంటే ఇంకొక ఈవీఎం మరొక అధికారి కావాల్సి వస్తుందని, నీవు నీ నామినేషన్ను వెనక్కు తీసుకోవాలని చెప్పారని, దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ఎన్నికల్లో పోటీ చేసేందుకు అర్హుడని, నేను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తానని నామినేషన్ ఉపసంహరించుకోను అని చెప్పానని, దళితుడిని కాబట్టే నాపై ఇలా ఒత్తిళ్లు చేస్తున్నారని, దళితులకు సామాన్యులకు ఎన్నికల్లో పోటీ చేసే అర్హత లేదా అని ప్రశ్నిస్తూ తనకు కేటాయించిన గుర్తును అధికారులు తెలిపితే తాను ప్రచారం చేసుకుంటారని అన్నారు.
నా పేరు పైంటి ఆనంద్. నేను ఉదయం ఆటో తీసుకొని పదకొండు గంటల వరకు డోన్లో ఆటో ట్రావెలింగ్ చేసిన తర్వాత పన్నెండు ఒంటి గంట తర్వాత ఒకసారి లోపలికి వచ్చినాను. అప్పుడు
అంటే ఎవరు పిలుచుకున్నారు మిమ్మల్ని?
నేను గుర్తు కోసమని కొంచెం మనకు తెలియదు కదా ఫస్ట్ టైం, గుర్తు కోసమని మళ్ళీ లోపలికి పోయి అధికారులను అడిగి వచ్చినాను. తర్వాత వీళ్ళు బయట ఉన్న వాళ్ళు విత్డ్రా చేసుకోమని నన్ను
బయట ఉన్న వాళ్ళు అంటే ఎవరు?
ఆఫీసర్లకు సంబంధించిన వాళ్ళు విత్డ్రాలకి చేయించుకోమని అడిగినారు. నేను అప్పుడు కూడా నేను చేసుకోనన్నా. నేను నేను ఒక ప్రజాస్వామ్యంలో నాకు ఎన్నెన్న రాని ఓట్లు, నేను ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్నాను.
ఈ పట్టణ
ఈవీఎంలు ఎన్ని ఇబ్బందులు ఈవీఎంలు పెరుగుతాయని వాళ్ళు అంటున్నారు. ఎన్ని పెరిగినా ఎలక్షన్ కమిషనర్ ఇప్పుడు మనకి బడ్జెట్ కేటాయించే చేస్తుంది కదా. మరి వాళ్ళు కలెక్టర్లు ఉన్నారని చెప్పిన, కలెక్టర్లు ఫోన్లు వచ్చినాయని చెప్పినారు, సార్లు ఫోన్లు చేస్తున్నారని చెప్పినారు. ఎవరు చేసినారో మనకైతే తెలియదు, కానీ వాళ్ళు చెప్తున్నారు
అంటే మీరు విత్డ్రా చేసుకోమని చెప్తున్నారా ఇట్లా ఫోన్ చేసి?
విత్డ్రా చేసుకోమని చెప్తున్నారు.
ఎవరు చెప్పారు?
అక్కడ ఉన్న వాళ్ళు
ఏ ఆఫీస్లో?
అక్కడ ఉన్న వాళ్ళు
అంటే ఉన్న వాళ్ళంటే ఆఫీసర్సా లేకుంటే వేరే పార్టీ వాళ్ళ ఇట్లా?
అదర్స్ ఆఫీసర్స్ వాళ్ళకి చెప్పింటేనే కదా అదర్స్ కూడా చెప్పేది. ఊరికే వాళ్ళు ఏం వట్టిగా చెప్పరు కదా.
అంటే మీరు ఇండి ఇండిపెండెంట్గా పోటీ చేసినారన్నా?
ఇండిపెండెంట్గా పోటీ చేసి
మీకు సార్ వాళ్ళు మీకు గుర్తించారా?
ఇచ్చిండ్రు, గుర్తిచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు మేము వాటికి ఏమన్నా బ్యాలెట్ పేపరు ఇస్తారేమో మన సినిమాలో రేపు నుంచి ప్రచారం చేసుకుందామని చెప్పేసి మళ్ళీ పోయినాం మేము. పోతే లేదు, బ్యాలెట్ పేపర్లు ఎక్కువైపోతున్నాయి, ఈవీఎంలు రెండు పెట్టాల్సి వస్తుంది, మీరు విత్డ్రా చేసుకోండి, పదికే కుదించాలా, ఒకటి నోట ఉంటుంది, పదహైదు పదికో కుదించాలా అని అన్నారు. మాకు ఎన్నెన్నో నీళ్ళైనా సరే నేను ఒక కారణమే వేసినాను కాబట్టి నేనైతే విత్డ్రా చేసుకోను అన్నా.
అంటే
వాళ్ళు చెప్తున్న దానికి మేము చెప్తున్నాం బాబు అన్న.
ఆఫీసర్స్ వాళ్ళకి తొత్తులుగా మారడం నాకైతే చాలా బాధాకరంగా ఉంది.
ఎస్సీని దళితుని చెప్పు,
ఒక దళితుడిని, నా పేరు బయ్యింటి ఆనంద్,
నీ నీ పేరేం పేరు?
దళితుని చెప్పు, దళితుని చెప్పు,
నేను ఒక దళితుని.
అన్యాయం చేసి
నాకు ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి దీని మీద ఎన్నికల కమిషనర్కి ఫిర్యాదు చేయాలని నేను అనుకుంటున్నాను.
ఆయన ఆయన బట్టి ఫుటేజ్ తీసి ఫుటేజ్ తీసి వాయిస్ ఫుటేజ్ తీస్తే మొత్తం కెమెరా అంతా వీడియో.
ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం కాపాడడం కోసమే ఇక్కడికి వచ్చాను.
ప్రజాస్వామ్యంలో ఒక దళితునికి అదే ఆయన ప్రజాస్వామ్యం కాపాడడం కోసం ఇక్కడికి వచ్చాడు. మాకు కూడా మాకు కూడా తెలుసు. ఇప్పుడు వచ్చి ఆయన సొంతంగా వచ్చాడు. వచ్చేసారి నేను దళితుని, నాకు అన్యాయం జరిగి చెప్తే మేము పిలిపించాను. అది మేము చెప్పింది కాదు, ఆయన మాకు మొక్కలు న్యాయం చూడాలి, మొక్కలు చూడలేము. ఒక దళితుడు చేశాడు, ఎందుకో ఆయన ఎందుకో చేశాడు. హక్కు ఉందండి, ఎవరు హక్కు ఉంది. అది చెప్పిన కరెక్ట్. బోర్డు పెట్టి ఇద్దరు పోటీ చేయాలంటే పోటీ చేయాలి కదా. అబ్బాయి చెప్పడం కరెక్ట్ ఉంది, క్లారిటీ ఉంది.
క్లారిటీ ఉందా?
క్లారిటీ అంటే ఫుటేజ్ ఫుటేజ్ ఉన్నాయి తీసి ఆర్మీ నమ్మకం లేదు అని ఆయన చెప్తున్నాడు. కానీ తక్షణమే ఎంక్వైరీ చేసి ఆర్ఓని తీసేయాలి, అంతే కదా. ఆర్ఓ
ఎస్, ఆర్వన్ మార్చాలి.
ఆర్ఓని ఏమైనా సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నారా?
అంటే ఆర్ఓని దింపారు.
ఆర్ఓ మాకు బయట ఉన్న వాళ్ళు తప్ప ఆర్ఓ ఫస్ట్ బాగా స్పందించినాడు. ఆ తర్వాత ఇప్పుడు ఇంటే ఇద్దరే పోటీ చేయాలని చెప్పి బోర్డు పెట్టేస్తే ఎవరు వేయరు కదా, ఎలక్షన్ నామినేషన్ ఎవరు వేయరు కదా, మిగతా వాళ్ళందరూ ఊకనే ఉన్నారు. ఇప్పుడు అందరికీ అవకాశం కల్పించాలని ప్రజాస్వామ్యంలో ఓటు హక్కున్న ప్రతి ఒక్కరూ ఉత్సాహం ఉన్న వాళ్ళు ఎవరైనా వేయచ్చు నామినేషన్. ఇక్కడేందో మన డోన్ల వీవీఎంలు ఎక్కువైపోతాయి, వీవీఎంలు ఎక్కువైపోతాయి అనే మాట ఎక్కువ టాక్ ఆడ నడుస్తుంది ఆఫీసులో.
మీకు ప్రెషర్ ఎవరు చేయించినారు? ఎట్లున్నాయి అనేది?
ప్రెషర్ ఎక్కువ ఎవరు చేపించినారంటే ఇప్పుడు అధికారులు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు, ఎవరేం ఉండరు. ప్రతిపక్షం అయ్యాడ ప్రెషర్ చేపేది కదా, చేపిస్తారు.
ఒక సెకండ్.
ఈ ఎలక్షన్ ప్రక్రియ విత్డ్రాయల్స్ లాస్ట్ రోజు త్రీ త్రీ ఓ క్లాక్ time ఉంది విత్డ్రాయల్స్. ఈరోజు ఆర్ఓ వాళ్ళ స్టాఫ్ కలిసి బయటి రాజు, బయటి ఆనంద్ ఇన్ రామదుర్గం విలేజ్, ఈయన ఆటో నడుపుతుంటాడు, ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. స్కూటీ స్కూటీ అయిపోయింది. విత్డ్రాయల్ ఎందుకంటే ఏదో టెక్నికల్ ప్రాబ్లంతో ఈయన పొద్దున్నకు విత్డ్రా చేయమని చెప్పి పొద్దున్నే ఆర్ఓ కూర్చోబెట్టుకున్నారు కూర్చోబెట్టుకున్నారు. కూర్చోబెట్టి విత్డ్రా కోసం ప్రయత్నం చేశారు. పొద్దున్నే కూర్చోబెట్టుకొని ఆర్ఓ వాళ్ళ స్టాఫ్ విత్డ్రా చేయాలని ప్రయత్నం చేశారు. ఆయన ఒప్పుకోలేదు. లాస్ట్ మినిట్లో జావెలిన్ జావెలిన్ కదా,
Throwing
javelin Javelin వేస్తారు, జావెలిన్ అది అది ఇచ్చారు, సింబల్ ఇచ్చారు.
throwing.
ఇంకా ఇంకా అది నమూనా వేయలేదు, ఇంకా అంటే సీరియల్ నెంబర్ వేయలేదు. మాకు ఆర్ఓ మీద నమ్మకం లేదు. ఇంత ఇంకా ఒక ఆయన కూడా విత్డ్రా చేయించారు.
మిగతా వాళ్ళతో మిగతా వాళ్ళతో విత్డ్రా చేయించి పంపించాను.
దీని ముందు ఒక ఆయన విత్డ్రా చేసి పంపించాడు, ఆయన ఇక్కడ దొరకలేడు మాకు. ఇంకో మనిషిని విత్డ్రా చేయించాడు. ఈయన మాత్రం మొండిగా ఉన్నాడు కాబట్టి తర్వాత మా వాళ్ళ కార్యకర్తలు శ్వేతంతా పోయారు. పోతే ఆర్ఓ భయపడి మళ్ళీ ఇచ్చేసాడు. ఏంటి దౌర్జన్యం ఇది? ఈ ఆర్ఓ మీద నమ్మకం లేదు మాకు, ఇమ్మీడియట్లీ ఆర్ఓ ఇక్కడ షిఫ్ట్ చేయాలి. మొన్న కూడా బుగ్గన విషయంలో బుగ్గన నామినేషన్ రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయినాక మళ్ళీ మా లాయర్లు అక్కడ ఉన్నప్పుడు తర్జన భర్జన చేస్తున్నప్పుడు కలెక్టర్ గారు ఫోన్ చేశారు ఆ రోజు. తర్వాత మంత్రి గారు ఫోన్ చేశారు. కలెక్టర్ గారు ఎందుకు ఫోన్ చేసినట్లు కలెక్టర్ చేసుకోవచ్చు వేరమాట, కానీ ఆ సందర్భంగా ఆర్ఓ ఫోన్ చేసి తర్వాత మంత్రి ఫోన్ చేశాడు. నిజంగా మీకు మా మీద లేకపోతే నమ్మలేకపోతే వీడియో తీయండి, ఫోన్ కాల్ క్లారిటీ తీయండి. వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, ఆఫీస్లో వీడియో పెట్టారు, ఈ రోజు కూడా వీడియో ఉంది, తీయమని చెప్పండి. వీడియో క్లిప్పింగ్స్ ఆ రోజు నామినేషన్స్ రోజు.